తమ కుటుంబంపై జనసేన నేతలు సోషల్ మీడియాలో తప్పుడు ఆరోపణలు ప్రచారం చేస్తున్నారని, ఈ ఆరోపణలకు ఆధారాలు చూపించలేదంటే తాము కూడా బలమైన ప్రతిస్పందన ఇస్తామని వైసీపీ యువజన విభాగం నేత జక్కంపూడి గణేష్ హెచ్చరించారు. కాకినాడలో మీడియాతో మాట్లాడిన ఆయన తమ కుటుంబంపై జనసేన నేతలు సోషల్ మీడియాలో తప్పుడు ఆరోపణలు చేస్తూ ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు. ఈ ఆరోపణలకు ఆధారాలు చూపించాలని, లేదంటే తాము కూడా బలమైన ప్రతిస్పందన ఇస్తామని హెచ్చరించారు. జక్కంపూడి కుటుంబంపై అసత్య ఆరోపణలు, దుష్ప్రచారాన్ని ఆపాలని వైసీపీ యువజన విభాగం ప్రాంతీయ కోఆర్డినేటర్ జక్కంపూడి గణేష్ స్పష్టం చేశారు. గురువారం కాకినాడలో తన బంధువుల ఇంటిలో విలేకరులతో సమావేశం నిర్వహించిన గణేష్ తమ తండ్రి దివంగత జక్కంపూడి రామ్మోహన్ రావు, అన్న రాజా తనపై జనసేన నేతలు చేస్తున్న ఆరోపణలు పూర్తిగా అసత్యమని ఖండించారు. బెట్టింగ్ మాఫియా, భూ కబ్జాలు, పేకాట క్లబ్బులు అనే ప్రచారం చేస్తున్నారని, ఇవన్నీ ఆధారాలతో చూపించాలనే మా డిమాండ్ అని, లేదంటే మేము కూడా బలంగా స్పందిస్తామని గణేష్ హెచ్చరించారు. ప్రజల్లో నిత్యం ఉంటామని, తమ కుటుంబం మళ్లీ అదే నియోజకవర్గాల్లో పాలన చేస్తుందని ధీమా వ్యక్తం చేశారు. కూటమి గెలిచినా వారికి బలం లేదని, కూటమి ఎప్పుడైనా బద్దలవుతుందని, వాళ్ళ నాయకులకు స్థిరత లేదని గణేష్ విమర్శించారు. తమపై దుష్ప్రచారం చేస్తున్న బత్తుల బలరామకృష్ణ, పంతం నానాజీ వంటి నేతలు ప్రజల్లో నమ్మకం కోల్పోతున్నారని విమర్శించారు. తన తండ్రి వైఎస్తోనే, తాను జగన్ నాయకత్వంతోనే చివరి వరకు ముందుకు సాగుతామని గణేష్ స్పష్టం చేశారు. తనపై వచ్చిన ఆరోపణలపై విచారణ చేయాలని, లేదంటే తాము తప్పు చేసినట్టు ఒప్పుకోవాల్సి వస్తుందని ఆయన హితవు పలికారు.
మా అన్నయ్య సోదరుడు జక్కంపూడి రాజా మాట్లాడిన మాటలకి చాలా దారుణంగా ట్రోల్ చేస్తూ ఉన్నారు సోషల్ మీడియా అంతా. దాని మీద స్పందిస్తూ రోజున ఒక విషయం జనసేన పార్టీ నాయకులందరినీ కూడా అడగదలుచుకుని ముందుకు రావడం జరిగింది. కొన్ని విషయాలు, రాజా ఒక మాట కళ్యాణ్ గారిని అన్నందుకు ఇంతలా ట్రోల్ చేస్తూ ఉన్నటువంటి జనసేన నాయకులందరినీ కూడా అడుగుతా ఉన్నా. మరి ఇదే పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల సమయంలో మా నియోజకవర్గానికి ప్రచారంలో భాగంగా వచ్చినప్పుడు నన్ను కానివ్వండి, నా సోదరుడు రాజాని కానివ్వండి, నా కుటుంబాన్ని కానివ్వండి, ఇన్ని రకాలుగా క్యారెక్టర్ని అసాసినేట్ చేసి ఎవరో వారి గెలుపు కోసం రాసిచ్చినటువంటి రాతలన్నీ కూడా చదివి మమ్మల్ని బాధ పెట్టినప్పుడు మాకెంత బాధగా ఉంటుంది ఒకసారి ఆలోచన చేయమని చెప్పి మీ అందరినీ కోరుతా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ అనేటటువంటి పార్టీ మొదటి నుండి కూడా ఒక అభూత కల్పనని వారే సృష్టించి దాన్ని ప్రమోట్ చేయడంలో పూర్తి స్థాయి వారి యొక్క సమయాన్ని కేటాయిస్తూ ఉంటారు. అంటే ఒక మనిషి మంచివాడైనప్పటికీ కూడా తన గురించి, తన క్యారెక్టర్ గురించి వీళ్ళే రకరకాలుగా క్రియేట్ చేసి వాటిని ప్రమోట్ చేయడంలో వారి టైం అంతా కూడా స్పెండ్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఎప్పుడైతే 2024 ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు కూడా వారితో జతకట్టారో వారు ఆ యొక్క బాధ్యతను పవన్ కళ్యాణ్ గారు కూడా అప్పచెప్పినట్టున్నారు. ఇంకా కళ్యాణ్ గారు కూడా మాట్లాడినటువంటి మాటలు అన్నీ కూడా చాలా బాధ అనిపించినాయి ఆ సమయంలో. మా నాన్నగారి స్వర్గీయ జక్కంపూడి రామ్మోహన్ రావు గారికి, చిరంజీవి గారి కుటుంబానికి ఉన్నటువంటి అనుబంధం కోసం వేరే చెప్పాల్సిన అవసరం లేదు. అయినప్పటికీ కూడా ఆయన ఆ విధంగా మాట్లాడారు అంటే కేవలం ఎన్నికలు దృష్టిలో పెట్టుకుని, అదేవిధంగా మా మీద ప్రత్యర్థి ఎవరైతే ఉన్నారో వారు రాసిచ్చినటువంటి మాటలు చెప్పకపోతే వాళ్ళు బాధపడతారు కాబట్టి మాట్లాడాడు. అయితే ఆ రోజు నుంచి కూడా మేము ఇదే కార్యకర్తలు కానీ, జనసేన కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ ప్రశ్నిస్తూ ఉన్నాం. మీరు ఏవైతే మమ్మల్ని పదే పదే దూషిస్తున్నారో, ఏ మాటలైతే మా గురించి మాట్లాడుతూ ఉన్నారో, ల్యాండ్ కబ్జాలు కానివ్వండి, బెట్టింగ్ మాఫియాలు అంటున్నారు, పేకాట క్లబ్బులు అన్నారు, ఇవన్నీ కూడా మీరు మాట్లాడిన మాటల్లో నిజం ఉంటే రుజువు చేయమని చెప్పి ఎన్నోసార్లు నేను మాట్లాడటం జరిగింది. ఇక్కడ మా రాజానగరం నియోజకవర్గానికి సంబంధించి కానివ్వండి, మన తూర్పుగోదావరి జిల్లాలో కానివ్వండి, పూర్తిగా కూటమి ప్రభుత్వమే నడుస్తూ ఉంది. పైన రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వమే నడుస్తూ ఉంది, పైన కేంద్రంలో కూడా కూటమి ప్రభుత్వమే నడుస్తూ ఉంది. మీకంత మాట్లాడే ముందు ఎంక్వైరీ చేయించండి మా మీద, మా గురించి నిజాలు ఏమన్నా ఉంటే కనుక ప్రజలకు తెలియజేసే పనిలో ఉండండి. ఒక్కదానికి రుజువు ఉండదు. ఏదో మాట్లాడితే వీళ్ళని బ్యాట్ చేస్తే మీకు కలిసి వస్తుంది కనుక మీ క్యారెక్టర్ల మీద పడి మాట్లాడుతూ ఉన్నారు. మీకు ఒకే ఒక్క మాట సూటిగా చెప్తా ఉన్నా, అయితే రుజువు చేయండి, లేదా చేతగాని వాళ్ళం మేము మాట్లాడినటువంటి మాటలు అబద్ధాలు, ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడాము అని చెప్పైనా ఒప్పుకోండి. రెండు కాకుండా చెప్పిన పద్యం మళ్ళీ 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 అదే చెప్పుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఇది ఎంతవరకు కరెక్టో మీరే ఆలోచన చేసుకోండి. మళ్ళీ చెప్తా ఉన్నాం, మీకు దమ్ము ఉంటే, మీ దగ్గర ఏమైనా రుజువు ఉంటే బయట పెట్టండి, లేదు అని అంటే కనుక మీరు మాట్లాడిన అబద్ధాలైనా ఒప్పుకోండి. ఏది కాకుండా మాత్రం మీకు కోపం వచ్చినప్పుడల్లానో లేదంటే మీకు అవసరం వచ్చినప్పుడల్లానో ముందుకొచ్చి మా మీద, మా క్యారెక్టర్ల మీద మాత్రం పిచ్చి పిచ్చిగా మాట్లాడద్దు.